ఏపీలో షర్మిలమ్మ నాయకత్వంలో ఓటు చోరీ మీద కాంగ్రెస్ శ్రేణులు ప్రజల వద్దకు వెళ్లి గత పదకొండు సంవత్సరాలుగా ఈసీ, మోడీ కలిసి ఏ విధముగా అక్రమాలు చేసి అధికారాన్ని అనుభవిస్తున్నారో తెలియజెప్పి వాళ్ల వద్ద నుంచి సంతకాలు స్వచ్ఛందంగా సంతకాలు సేకరించమని ఆదేశించారు. నెల రోజుల కార్యక్రమం ఇది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన దగ్గర నుంచి ఫైనల్ కౌంటింగ్ వరకు ఏ ఏ దశల్లో ఏ విధముగా అక్రమాలు చేశారో వివరించుతాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు జాతీయ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల పాటు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పదివేల పౌరుల సమస్త వర్గాల సంతకాలతోటి ఒక కార్యక్రమం నిర్వహించండి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఆ దిశగా ఈ రోజు నుంచి మా పార్టీ శ్రేణులు మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి కమిటీ నాయకులు, వివిధ పదాధికారులు అందరూ కూడా ఆ పనిలో మేము తలా మునకలై ఉంటాము. ఏమిటా పని, ఏమిటా కార్యక్రమం కనుక ఆలోచించినట్టయితే గౌరవ ప్రధానమంత్రి గారు గత పదకొండు సంవత్సరాల నుంచి Election Commission of India, B J P కలిసి ఓటు చోరీ చేస్తూ ప్రజలు వేసిన ఓటుని అది ఎవరికి పడిందో లెక్కించకుండా, ఎవరికి పడిందో కనపడకుండా మొత్తం ఓటును మాయ చేసి ఐదు రకాలుగా బల్క్ ఓట్లు చేయించడం, నకిలీ ఓట్లు చేయించడం, ఒక ఇంట్లోనే ఎక్కువ వందలాది ఓట్లు ఉంచటము, మిషన్ రీడబుల్ పో సంబంధించిన దాన్ని ఏమంటారు రోల్స్ని, జాబితాలని, మిషన్ రీడబుల్ జాబితాలని మా మాకు అందజేయకుండా, ఆ ఆ ఫార్మెట్లో ఇవ్వకుండా పదే పదే ఎలక్షన్ కమిషను తనకు అనుకూలమైన రాష్ట్రాల్లో తనకు అనుకూలమైన రాష్ట్రాల్లో దఫా దఫాలుగా, నాలుగు దఫాలుగా, ఐదు దఫాలుగా, ఏడు దఫాలుగా ఎలక్షన్ షెడ్యూల్ని చేసి దానికి ప్రత్యర్థి రాష్ట్రాల్లో సింగిల్ ఫేస్లోనే ఎన్నికలు నిర్వహించి పెద్ద ఎత్తున మాయా మోసం చేసిన వైనం ఇలా అక్రమ సంబంధాలు నేడు బయటకు వచ్చినాయి. ఎలక్షన్ కమిషన్ సహకారంతోనే వచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఆ సహకారం కనుక చేయకపోతే ఇప్పుడు రెండు వందల తొంభై మూడు ఉన్న బలం అది నూట ఎనభైకి నూట డెబ్బైకి పడిపోయేది, నూట డెబ్బైకి నూట ఎనభైకి పడిపోయేది అని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. అదే కనుక సవ్యంగా ఉన్నట్టయితే యూపీఏ ఇండియా కూటమి మూడు వందల పదమూడు సీట్లు గెలుస్తుందని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. ఈ ఇటువంటి అక్రమ పొత్తు, అనైతిక పొత్తు మహారాష్ట్రలో, కర్ణాటకలో, అదేవిధంగా హర్యానాలో, హిమాచల్ ప్రదేశ్లో కొన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో ఓట్లు నిర్లజ్జగా దోపిడీ చేశారో, ఈవీఎంలో మనం ఓట్లు వేసిన తర్వాత ఏమంటారు, ప్రిలిమినరీ ఓటింగ్ పర్సంటేజీ, ప్రాథమిక పర్సంటేజీ, తర్వాత ఫైనల్ ఓటింగ్ పర్సంటేజీ చెప్పడానికి దాదాపు పదకొండు రోజులు ఉండేది. ఇదివరకు ఈవీఎం లేనప్పుడు కాగితాల మీద రాసుకునేటప్పుడే సాయంత్రానికి ఇదిగో ఇంత పర్సంటేజీ అయిందని చెప్పేవాడు. అప్పుడు మినిమం పోలింగ్ ఐదో ఐదు గంటలకి ఎంత అయింది, క్లోజింగ్ ఎంత అయింది, మధ్య తేడా పాయింట్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండేది కాదు. ఆంధ్రప్రదేశ్ని కనుక ఉదాహరణగా తీసుకున్నట్టయితే పన్నెండు పాయింట్ ఐదు శాతం పోలింగ్ తేడా ఉంది. పోలింగ్ జరిగిన నాటికి వాళ్ళు పదకొండు రోజుల తర్వాత ప్రకటించిన దానికి మధ్యలో పన్నెండు పాయింట్ ఐదు శాతం తేడా వచ్చింది. అన్ని రకాలుగా మోడీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అక్రమాలు చేస్తుంది కాబట్టి, ఈ అక్రమాల ద్వారా ప్రజాస్వామ్యం మంటగలుగుతుంది కాబట్టి అధికారంలోకి వచ్చి ఈడీ, సిడి, సిబిఐ అధికార యంత్రాంగాన్ని పట్టుకొని ప్రతిపక్షాల మీద ఇవన్నీ దాడులు చేస్తూ జైల్లో పెడుతూ నానా యాగీ చేస్తా సంపదంతా గుజరాత్ వాళ్ళకి దోసిపెడుతూ ఈ విధంగా దేశాన్ని చెరబట్టింది బీజేపీ. దేశంలో ఎక్కడ చూసినా యువత, మహిళలు నిరుద్యోగం తాండవిస్తూ ఉంది, కొనుగోలు శక్తి పోతూ ఉంది. ఈ దశలో ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల్ని అవేర్ చేసి ఈ ఓటు చోరీ జరగకుండా ఒక వ్యక్తికి ఒకే ఓటు, అది పారదర్శకంగా ఉండాలి అని చెప్పి ప్రజల మధ్యకు వచ్చి మేము ఈ సంతకాల సేకరణ షర్మిలమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మాణిక్యం ఠాగూర్ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలందరికీ ఈ ఫార్మెట్లో మేము స్వచ్ఛందంగా మేము స్వచ్ఛందంగా సంతకాలు సేకరించే కార్యక్రమాన్ని ఒక నెల రోజుల డ్రైవర్ని చేపట్టడం జరిగింది. వీళ్ళు దొంగలు, ఓటు చోరీ దొంగలు, దీనివల్ల ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, సేవ్ డెమోక్రసీ పేరుతోటి కాంగ్రెస్ పార్టీ పెద్ద కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి పౌర సమాజం మాకు అండా దండగా ఉండి మా కార్యకర్తలు మీ దగ్గరకు వచ్చినప్పుడు తక్షణమే సంతకం పెట్టాల్సిందిగా మీకు మనవి చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అభ్యర్థిస్తా ఉన్నాము. కొలనుకొండ శివాజీ, ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ.